ఇరవై నాలుగు గంటలు మనకు అభిషేకం అవుతూనే ఉంటుంది. ఒకసారి వాటర్ సౌండ్ కూడా వినండి మీరైతే. ఇక్కడ ఉమర్ ట్రేడర్స్ కనిపిస్తుంది కదా రెడ్ కలర్లో, మనం మెహదీపట్నం నుంచి వచ్చిన బహదూర్పురం నుంచి వచ్చిన ఉమర్ ట్రేడర్స్ అనేది కనిపిస్తుంది అనమాట. అక్కడ నుంచి కొంచెం లోపలికి వెళ్ళాలి. ఒకవేళ మీరు మెహదీపట్నం నుంచి వస్తే one four three pillar number అక్కడ నుండి లెఫ్ట్ తీసుకుంటే కిషన్ బాగ్ వస్తుంది అనమాట. అక్కడ లెఫ్ట్ తీసుకుంటే మనకి ఇక్కడ గ్రీన్ కలర్ కమాన్ కనిపిస్తుంది. అక్కడ నుండి స్ట్రేట్ పోతే మనకి Kashi Bugga Temple కమాన్ వైట్ కలర్లో ఉంటుంది. ఒకవేళ మీరు బహదూర్పురం నుంచి వచ్చిరనుకోండి, కిషన్ బాగ్ వచ్చిన తర్వాత ఇక్కడ మనకి ఉమర్ ట్రేడర్స్ ఉంటుంది కదా, అక్కడ నుంచి నాసర్ మెడికల్ కనిపిస్తుంది. అక్కడ నుండి మనకు గ్రీన్ కలర్ కమాన్ కనిపిస్తుంది. సో అట్లనే స్ట్రేట్ పోవాలి, గ్రీన్ కలర్ కలర్ కమాన్లో నుంచి స్ట్రేట్ పోతే మనకి కాశీబుగ్గ టెంపుల్కి సంబంధించి వైట్ కలర్లో కమాన్ ఉంటుంది అనమాట. చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు, అందుకోసమే ఈ డీటెయిల్ సంబంధించి ఒక అడ్రస్కి సంబంధించి పెడుతున్నాను. అయినా కూడా లొకేషన్ పెడతాను, ఒకవేళ కన్ఫ్యూజ్ అయితే ఈ వీడియో చూసేసి వెళ్ళండి అనమాట. కనిపిస్తుంది ఆపోజిట్లో పైన మీకు వైట్ కలర్ది కాశీబుగ్గ టెంపుల్కి సంబంధించి ఇదన్నమాట. అట్లనే లోపలికి వెళ్తే ఈ విధంగా అయితే ఉంటుంది. ఎవరు కూడా కన్ఫ్యూజ్ కాకండి, వీడియో అయితే లాస్ట్ వరకు చూస్తే మీకే అర్థమవుతుంది గుడి ఎలా ఉందో ఏందో అనేసి. లాస్ట్ వరకు చూడండి వీడియో.
అందరికీ నమస్కారం, welcome to our channel. మీరందరూ అభిమానించే మీ Abhi Tv. సో ఇప్పుడైతే మనం Kashi కి వచ్చేసినాం అన్నమాట. సో ఇక్కడ మీకు Kashi లాగా అయితే కనిపిస్తలేదు, కానీ Kashi కి వచ్చేసిన అనేసి అయితే నేను చెప్తున్నా. సో ఎందుకంటే మన హైదరాబాద్లో, అది కూడా మన హైదరాబాద్ నడి బొడ్డున మన కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగిన మన కాశీ బుగ్గ టెంపుల్కి అయితే వచ్చేసినాం అన్నమాట. సో Kashi కి వచ్చేసిన నేను ఎందుకన్నానంటే, సో Kashi కి వెళ్ళి వెళ్ళినప్పుడు ఎంత పుణ్యం అయితే లభిస్తుందో ఈ టెంపుల్కి వచ్చి మనం దర్శించుకొని వెళ్తే మాత్రం అంత పుణ్యం అయితే లభిస్తుందని చాలామంది ప్రజల నమ్మకం అన్నమాట. సో నమ్మకం కాదు, అది నిజం అన్నమాట. సో ఎనీ టైం ఇరవై నాలుగు గంటలు అభిషేకం జరిగే శివాల Shiva అయితే మనకు లోపల అయితే మనకు దర్శనం ఇస్తుంటాడు. సో లోపల వాళ్ళతోని ఏమేమి ఎట్లా ఉంది గుడి చరిత్ర ఏంది అండ్ ఇక్కడ ఉన్న విశేషాలు విశేషాలు ఏందని ప్రతి ఒక్కటి వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అదేవిధంగా నేను ఈ వీడియో ద్వారా మీ ముందుకైతే తీసుకుని వస్తాను అన్నమాట. సో ఎలాగైనా ఇప్పుడైతే శివరాత్రి అయితే తొందరలో వస్తుంది. సో మంచి గుడికి వెళ్ళాలి, సో మంచి చరిత్ర ఉన్న గుడికి వెళ్ళాలి అంటే మన హైదరాబాద్లో అయితే గుడి ఉంది. కింద ఎగ్జాక్ట్ మీకు లొకేషన్ కూడా పెడతాను, వచ్చి దర్శించుకోండి. చాలా మందికి అయితే ఆ లొకేషన్ కన్ఫ్యూజ్ అవుతున్నారు, చాలామంది రాలేకపోతున్నారు. ఎగ్జాక్ట్ లొకేషన్ కూడా చెప్పినా నేను స్టార్టింగ్ వీడియోలో మీకు లొకేషన్కి సంబంధించి వీడియో కూడా పెట్టినా అనమాట. వచ్చి దర్శించుకోండి, శివరాత్రికి కూడా వచ్చి దర్శించుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే లోపలికి వెళ్దాం, లోపలికి వెళ్ళి ఎట్లా ఉందో గుడి ఏందనేసి ప్రతి ఒక్కటైతే డీటెయిల్గా అండ్ మంచిగా చూద్దాం, మాట్లాడదాం. ఇప్పుడైతే మనం గుడి లోపలికి వచ్చేసినాం అన్నమాట. చాలా అంటే చాలా ప్రశాంతంగా చాలా మంచిగా అనిపిస్తుంది. అది కూడా మనకి మూసీ నది ఒడ్డున ఇంత ప్రతిష్ట గల ఇంత చరిత్ర గల గుడి ఉందంటే చాలామంది తెలుస్తలేదు, చాలామంది రావట్లేదు. ఒక్కసారి రండి, మీకే అర్థమవుతుంది అన్నమాట. సో చూసుకుంటే ఇక్కడ మనకి వీరభద్ర స్వామి, అదేవిధంగా అమ్మవారితో పాటు ఇక్కడ మనకి శంకరుడి గుడి లాగా అయితే మనకి చిన్నగా అయితే కనిపిస్తుంది అన్నమాట. సో ఇక్కడైతే చెట్టు కనిపిస్తుంది కదా మీకు, ఇది ఒక్క చెట్టు కాదు, ఐదు చెట్ల కలయిక అన్నమాట ఇక్కడ. సో ఐదు చెట్ల కలయికతోనైతే చెట్టు ఉంది. ఇక్కడ చాలామంది మనకి పంచవృక్షమా చూపు పంచవృక్షం. సో పంచవృక్షం ఐదు చెట్లతో కూడి పంచవృక్షం అని అంటారు. సో ఇక్కడ చాలామంది ముడుపులు కడుతుంటారు, వాళ్ళ కోరికలు ఏముండో కోరుకొని ఇక్కడ ముడుపులు కడుతుంటారు. సో చాలామంది నెరవేరుతుంటాయి అన్నమాట. ఒక్కసారి ఇక్కడ ఇక్కడ రండి ఒక్కసారి. సో ఇట్లా ముడుపులు కడుతుంటారు. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా ఒక మర్రి చెట్టు, ఇంకా ఐదు రకాలైన చెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ముడుపులు అంటే పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు కానీ, అదేవిధంగా మ్యారేజ్ కానీ వాళ్ళకి మ్యారేజ్ కానీ, ఇంకా ఇలాంటి పాస్ అవ్వ అంటే పరీక్షలలో పాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, విదేశాలకు వెళ్ళాలనుకునే వాళ్ళకి ఎలాంటి కోరికలు ఉన్నా కూడా ఇక్కడ ముడుపుల ద్వారా అయితే కట్టి వాళ్ళ కోరికలు అయితే నెరవేర్చుకుంటుంటారు అన్నమాట. ఒక Shiva దగ్గరికి వెళ్ళే ముందు మనకైతే పైన ఈ గుడి మాదిరిగా అయితే కనిపిస్తుంది అన్నమాట. ఈ స్తంభాలను చూసుకుంటేనే మీకు అర్థమవుతుంది కొన్ని వందల సంవత్సరాల చరిత్ర ఉందనేసి అయితే. సో ఈ స్తంభాల లాగా ఇది ఒక ఇల్లు రూపంలో అయితే మనకు ఉంటుంది అన్నమాట. సో ఇల్లు రూపంలో ఎందుకుంది, గుడి రూపంలో ఉండాలి కదా. పైన గోపురాలు ఉన్నాయి, కాకపోతే గోపురాలకు ఈ మధ్యలో అంటే కొన్ని వంద సంవత్సరాలు అంటే రీసెంట్గా కట్టినాయి అన్నమాట. అంతకుముందు లేకుండే, కొన్ని వందల సంవత్సరాల చరిత్ర అన్నాం కదా, అంతకుముందు లేకుండే. ఎందుకంటే అప్పట్లో వేరే మతస్థులకు సంబంధించిన వాళ్ళు రాజులు ఉండే కదా, వాళ్ళు అన్ని గుళ్ళని నాశనం చెయ్యాలి అనేసి అయితే ఒకటి పెట్టుకున్నారు, గుళ్ళని నాశనం చేసేయాలి, గుళ్ళని ఇరగొట్టేసేయాలి అనేసి. సో మనకు పూజారులు కానీ ఈ చరిత్ర ఇక్కడ ఉన్న గుడికి సంబంధించిన వాళ్ళు కానీ అప్పట్లో అట్లా గుడిలాగా గోపురంలాగా కడితే వాళ్ళు వచ్చి కూల్చేస్తున్నారు కదా అనేసి ఇల్లులాగా కట్టేసి లోపల గుహ లోపల శివ Shiva పెట్టేసి పూజించుకోవడం అయితే జరుగుతుందన్నమాట. అలాంటి చరిత్ర ఉంది. సో ఇంకా డీటెయిల్గా చరిత్ర చెప్పుకుంటే మనకు ఒక్క వీడియో కాదు, ఒక రోజు మొత్తం సరిపోదన్నమాట. సో ఇక్కడ చూసుకుంటే మనకి ఇక్కడ మన శంకరుడు అదేవిధంగా అమ్మవారి విగ్రహాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక్కడ చూసేసిన తర్వాత చూ ఇవి ఇవి దర్శించుకొని మనం కిందికి అయితే వెళ్ళాలి. కిందికి వెళ్ళిన తర్వాత అసలైన శివయ్య ఇరవై నాలుగు గంటలు అభిషేకం జరుపుకుంటున్న శివయ్య అయితే మనకు కనిపిస్తుంది అన్నమాట. ఇక్కడికి నిజంగా చెప్తున్నా, ఇక్కడికి వచ్చినప్పటి నుంచి అయితే చాలా ప్రశాంతంగా చాలా పీస్ఫుల్గా అయితే అనిపిస్తుంది. ఒక్కసారి వచ్చి మీరైతే దర్శించుకోండి, మీకే అర్థమవుతుంది. ఇప్పుడైతే మనం మెయిన్ Shiva అయితే దర్శించుకోవడానికి అయితే కిందికి వెళ్తున్నాం అన్నమాట. వచ్చేయండి ఒక్కసారి. మీరు ఏ గుడికి వెళ్ళినా గుడి లోపలికి వెళ్ళాలంటే బయట కాళ్ళు చేతులు కడుక్కొని అయితే వెళ్ళాలి. కానీ ఈ గుడిలోకి మీరు కాళ్ళు చేతులు కడుక్కోకుండా కూడా మీ కాళ్ళు ఇక్కడ కడుక్కోవాల్సిందే. కనిపిస్తుంది కదా, ఇక్కడ స్వచ్ఛంగా నీళ్ళు అనేటివి ఊరుతూనే ఉంటాయి అన్నమాట. ఫస్ట్ మీరు పదిహేను అడుగుల కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ కాళ్ళు పెట్టి కాళ్ళు కడుక్కొని, అంటే కాళ్ళు కడుక్కోవడం అంటే ఇక్కడ నీళ్ళలో పెట్టినా ఆటోమేటిక్గా కాళ్ళు కడుక్కో కడిగిపోతాయి అన్నమాట. సో ఇక్కడ కాళ్ళు పెట్టి మీరైతే గర్భగుడి లోపలికైతే అడుగు పెట్టాలన్నమాట. సో గర్భగుడి లోపలికి అడుగు పెట్టిన తర్వాత ఈ విధంగా అయితే కనిపిస్తుంది మనకైతే. సో చూడండి, చెప్పిన కదా ఇంతకుముందు మీకు కొన్ని వందల సంవత్సరాల క్రితం మనకి ఇలా ఇట్లా ఉండే చరిత్ర. సో ఆ చరిత్ర కంటే భయపడి లోపల మన గుడిలు కూలగొట్టొద్దు అనేసి అయితే ఎలాగైనా పూజ జరి చేసుకోవాలి, గుడి కూలగొట్టొద్దు కానీ పూజలు జరగాలి అనే విధంగా గుహ లోపల మనకైతే శివాలయాన్ని నిర్మించడం జరిగింది. సో ఒక్కసారి మనం Shiva దగ్గరికి వద్దాం, Shiva దగ్గర ఎట్లా అభిషేకం అవుతుందో చూద్దాం. వచ్చేయండి.
ఇరవై నాలుగు గంటలు అభిషేకం చేసుకునే మన శివయ్య అయితే కనిపిస్తున్నాడు ఇక్కడ. సో ఎంత ప్రశాంతంగా ఎంత మంచిగా అనిపిస్తుంది అంటే చాలా అద్భుతంగా అనిపిస్తుంది. సో చూసుకుంటే ఈ నీళ్ళు తాగొచ్చు అన్నమాట మనం. సో ఎంత స్వచ్ఛంగా అయితే కనిపిస్తున్నాయి చూడండి నీళ్ళు అయితే మీకు చూడండి ఎంత స్వచ్ఛంగా అయితే కనిపిస్తున్నాయో. సో ఒక్కసారి మీరు ఈ వాటర్ సౌండ్ కూడా వినండి, ఒక్కసారి వాటర్ సౌండ్ కూడా వినండి మీరైతే. సో వినిపించే ఉంటుంది మీకు సౌండ్ అయితే. ఈ వాటర్ ఎక్కడి నుండి వస్తాయో తెలియదు. చాలామంది వచ్చి ఇక్కడ వెతికిరన్నమాట, చాలామంది చూసిరన్నమాట వాటర్ ఎక్కడి నుండి వస్తాయని. వెనక సైడ్ ఒక బావి కూడా ఉంది. ఆ బావి చూస్తే మొత్తం చెత్త చెదారంతో పైన మొత్తం నిండిపోయింది అన్నమాట. చూస్తే చాలా గలీజ్గా ఉంటాయి వాటర్. అందులో నుంచి వస్తాయని కొంతమంది అంటారు. సరే అందులో నుంచి వస్తాయి అనుకుందాం మనం, కాకపోతే అంత గలీజ్ ఉన్న నీళ్ళు ఎక్కడ ఫిల్టర్ అవుతాయి ఇంత స్వచ్ఛంగా? ఇప్పుడే నేను ఇంతకు ముందే వీడియో తీసే ముందే బయట వర్క్ చేస్తున్నారు అనమాట, గుడికి సంబంధించిన పని అయితే చేస్తున్నారు వాళ్ళు. తాగడానికి దాహం వేస్తే వచ్చి లోపలికి ఇక్కడ పట్టుకుంటున్నారు. అంటే అభిషేకం అయిన తర్వాత కిందికి వెళ్తున్నాయి కదా, ఒక్కసారి చూపించి ఇక్కడ ఇక్కడ కిందికి వెళ్తున్నాయి కదా వాటరు. ఇక్కడ మనకి ఇక్కడ కొంచెం ఇక్కడ చెంబు లాంటిది పెట్టేసి ఇక్కడ నుంచి నింపుకున్నారన్నమాట. నాకు తెలియక అడిగిన బ్రదర్ ఇక్కడ వాటర్ ఏం చేస్తున్నారు మీరు బాటిల్లో తీసుకొని వెళ్తున్నారంటే తాగడానికి దాహం వేస్తుంది అని అంటున్నారు. అంటే బయట నల్ల ఉంది కదా అంటే నల్ల కన్నా స్వచ్ఛంగా ఇక్కడ వాటర్ వస్తున్నాయి. ఇంత మంచి శివయ్యకు అభిషేకం చేసిన వాటర్ తాగాలంటే అది అదృష్టం ఉండాలి. ఇంత చాలా ఫిల్టర్ చేసిన వాటర్ లాగా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనేసి అయితే అంటున్నారు అనమాట. సో చూడండి ఎంత మహిమనో. ఇంకోటి ఈ వెనుక సైడ్ చిన్న బావిలాగా ఉందన్నమాట. చూడండి ఇక్కడ ఇక్కడ చూడండి, ఇక్కడ చూసుకుంటే వాటర్ మొత్తం ఇక్కడ ఊరుతాయి. ఇక్కడ మొత్తం మనకు చీకటి ఉంది కొంచెం కనిపిస్తుంది కదా, ఇక్కడ మొత్తం వాటర్ అనేది ఊరుతాయి అన్నమాట, నీళ్ళన్నీ ఊరుతాయి. సో ఆ వాటర్ మొత్తం ఊరి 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 వస్తుంటే ఆ వాటర్ అన్నీ ఎక్కడి నుండి వస్తాయో ఇంతవరకు కూడా చాలామంది సైంటిస్టులు కానీ చాలామంది వచ్చిర్రు, చాలామందికి అంటే కనిపెట్టడానికి ట్రై చేసిర్రు కానీ తెలియలేదన్నమాట. ఇంకో విషయం ఏంటంటే వాటర్ ఎక్కువైపోతే వర్షాకాలంలో వర్షాకాలంలో వాటర్ వస్తుంటాయి కదా, అప్పుడు వాటర్ ఎక్కువైపోయిన కొద్దీ ఇక్కడ నంది కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ చూడండి నంది. ఈ నంది నోట్లో నుంచి ఇట్లా జంప్ అయిపోయి ఇట్లా జంప్ అయిపోయి శివయ్య తలపైన అయితే పడతాయి అన్నమాట. ఇట్లా ఇట్లా జంప్ అయిపోయి శివయ్య తలపైన ఎగ్జాక్ట్ తలపైన అయితే మనకి వాటర్ పడతాయి అన్నమాట. సో ఇక్కడ వచ్చి దర్శించుకోవాలి, ఇక్కడ వచ్చి మొక్కాలంటే చాలా అదృష్టం అయి ఉండాలి. సో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో చాలా బాగుంది. కాకపోతే ఒకటే ఒకటి డెవలపింగ్ చాలా తక్కువ ఉంది. మేము రావాలంటేనే చాలా చుట్టూ మొత్తం తిరిగేసి వచ్చినాం. పక్కన మనకి జియాగూడ ధూల్పేట నుంచి వస్తే మనకు ఒక బ్రిడ్జ్ ఉందన్నమాట, కనెక్ట్ అయిన బ్రిడ్జ్. ఆ బ్రిడ్జ్ మీదకి వెళ్ళి మూసీ నది మీద నుంచి ఒక ఫుట్వేర్ బ్రిడ్జ్ వేసేస్తే చాలా అంటే చాలా సూపర్ అయితే ఉంటుంది అన్నమాట. సో ఒక్కసారి అభిషేకమైన వాటర్ కూడా కిందికి వెళ్తున్నాయి కదా, ఆ వాటర్ సౌండ్ కూడా వినండి ఒక్కసారి.
అక్కడైనా సరే ఇక్కడ శివయ్య దగ్గరైనా సరే వాటర్ సౌండ్స్ ఎంత మంచిగా అయితే కనిపిస్తున్నాయి చూడండి. సో చాలా అద్భుతంగా అయితే శివయ్య కనిపిస్తున్నారు మనకి. ఇరవై నాలుగు గంటలు మనకు అభిషేకం అవుతూనే ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్ అభిషేకం మనకు అవుతూనే ఉంటుంది అన్నమాట.
కుమార్ నామధేయస్య పోయండి చిన్న. ఓం నమస్కార విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ పురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహ మన్మహాదేవాయ నమః. మన్మహాదేవాయ నమః. యజమానస్య పరిపూర్ణత సకల కల శుభఫల ప్రసాద సిద్ధిరస్తు. అక్కడ పెట్టేసేయండి. తేన దేవా పవిత్రేణ ఆత్మానం పునః సదా తేన సహస్రధారేణ పావమాన్యః పునంతమ ప్రాజాపత్యం పవిత్రం శతోద్యామకం హిరణ్మయం తేన బ్రహ్మవిదా వయం పూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సునీతే సహమా పునాదు.
మన హైదరాబాద్ నడిబొడ్డున ఉన్న Kashi Bugga Temple కి సంబంధించిన వివరాలు ఇవి అన్నమాట. సో కొంచెం మనకి కళ్యాణం జరుగుతుంది. కళ్యాణానికి సంబంధించి కొంచెం బిజీలో ఉన్నాడు మన పంతులు గారు. సో నెక్స్ట్ టైం వచ్చినప్పుడు పంతులు గారితో వివరంగా మంచిగా డీటెయిల్గా తెలుసుకుందాం ప్రతి ఒక్కటి గురించి కూడా. చాలామందికి తెలిసే ఉంటుంది, చాలామంది యూట్యూబర్స్ కానీ న్యూస్ ఛానల్ కానీ న్యూస్ ఛానల్ సంబంధించిన వాళ్ళు కానీ కవర్ చేయడం అయితే జరిగిందన్నమాట. సో వెనక నుంచి చూసుకుంటే మనకు గుడి ఈ విధంగా అయితే కనిపిస్తుంది, గోపురాలు కానీ ఇవి కానీ. అండ్ అదేవిధంగా కొంచెం ముందుకు వస్తే మనకి బావి కూడా ఇక్కడ కనిపిస్తుంది అన్నమాట. చాలా మంది ఈ బావి అనేసి అక్కడ కనిపిస్తుంది కదా మీకు బావి, అక్కడ జూమ్ చేసి కొడితే మీకు కనిపిస్తుంది చూడండి, అక్కడ కనిపిస్తుంది కదా, ఇదే బావి అన్నమాట. ఇక్కడ ఈ బావే. సో ఈ బావిలో పాములా. సో చూడండి ఇక్కడ వెళ్ళే ప్రజలు కూడా, నార్మల్గా వెళ్ళే ప్రజలు కూడా పాములు ఉన్నాయని చెప్తున్నారు. చాలామంది ఆ బావిలో నుంచి కూడా వాటర్ వచ్చేసి అభిషేకం ఇరవై నాలుగు గంటలు జరుగుతాయని చెప్పారు. కాకపోతే మొత్తం క్లోజ్ చేయడం జరిగింది, పైనుంచి కొంచెం చెత్త చెదరం పడ్డడం జరిగింది. ఆ వాటర్ కూడా అంత క్లియర్ అంటే అంత మంచిగా లేవు. కాకపోతే మనకు శివాలయంలోకి వచ్చి Shiva ని అభిషేకం జరుగుతుంటే మాత్రం ప్యూర్ మనకి ఫిల్టర్ వాటర్ లాగా అయితే కనిపిస్తున్నాయి అనమాట. ఇంతవరకు అయితే తేల్చి చెప్పలేకపోయారు వాటర్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడి నుంచి అభిషేకం అవుతుంటుంది అనేసి అయితే. ఇంకో విషయం ఏంటంటే మనకి ఇక్కడ నైట్ టైంలో మనకి పాములు వచ్చి అభిషేకం చేస్తాయనేసి అయితే ఒక ప్రత్యేకత ఉందన్నమాట. అది నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మనం పూజారితోని వివరంగా డీటెయిల్గా అయితే తెలుసుకొని మాట్లాడదాం. సో ఇంకో మంచి టెంపుల్తోని ఇంకో చరిత్ర గల గుడితోనైతే మీ ముందుకు వచ్చి నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. సో thank you అందరికీ, సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ప్రతి వీడియోని లైక్ చేసి చూడండి. Thank you అందరికీ.